రాష్ట్ర ప్రభుత్వం ఎంతో పటిష్టంగా చేపట్టిన రుణమాఫీ పథకం మన జిల్లాలో అర్హులైన ప్రతి రైతుకు వర్తించేలా పకడ్బందీ చర్యలు తీసుకోవాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజా అన్నారు. నేడు సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో రైతు రుణమాఫీపై bank controller, bank managers Google Meet సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు రుణాలు వివరాలు బ్యాంకుల వారీగా, వ్యవసాయ సహకార సంఘాల వారీగా కలెక్టర్ తెలుసుకున్నారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మొదటి విడత మన జిల్లాలో లక్ష రూపాయల లోపు రుణం తీసుకున్న నలభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మంది రైతులకు రెండు వందల నలభై ఒకటి పాయింట్ ఎనభై రెండు కోట్ల రూపాయలు రుణాలు సొమ్మును ప్రభుత్వం ఈరోజు జమ చేసిందని, సంబంధిత రైతులకు రుణమాఫీ సొమ్ము చేరేలా బ్యాంకులు, వ్యవసాయ అధికారులు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ సూచించారు. మొదటి దశలో జరుగుతున్న రుణమాఫీ లబ్ధిదారుల జాబితా పూర్తి స్థాయిలో లబ్ధిదారుల జాబితాలో ఉండాలని తెలిపారు.
ద్వారా ఆనరబుల్ సీఎం గారు ఈ ప్రోగ్రామ్ని ఇనాగ్రేట్ చేయబోతా ఉన్నారు. సో ఈ రోజు నుంచి అనేది వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వన్స్ సార్ అక్కడ ఇనాగ్రేషన్ చేసినాక సో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో అంతా కూడా అమౌంట్ పడడం జరుగుతుంది. సో ఫస్ట్ పాయింట్ ఏంటి అనేసి అంటే బ్యాంకర్స్ అందరూ దృష్టి పెట్టాల్సిన అంశం ఏంటంటే ఇప్పుడు ఇచ్చేది, సో ఇది ఫస్ట్ ఫేజ్కి ఇస్తా ఉన్నాం మనం. సో ఈ ఫస్ట్ ఫేజ్లో ఓన్లీ వన్ ల్యాక్ వరకు ఎవరికైతే అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉందో సో వాళ్ళకి మాత్రమే ఈ ఈ రోజు ఈ రోజు నుంచి వచ్చేది వాళ్ళకి మాత్రమే ఒక టూ త్రీ డేస్లో ఇది మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేయాలనేసి పెట్టుకున్నాం. మనకు టోటల్గా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు కూడా మొత్తం టూ ల్యాక్స్ వరకు ఎవరైతే అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉందో వాళ్ళందరినీ కూడా క్లియర్ చేయాలనేసి ప్రభుత్వము టార్గెట్గా పెట్టుకున్నారు. సో దీంట్లో ఏంటంటే మనం చూసేది twelfth December two thousand eighteenth to nine.